Madam.
Tiffins ఏమేమి పెడతారు? చపాతీలు ఎన్ని ఇస్తారు?
Two madam.
మళ్ళీ కావాలంటే ఇస్తారా?
No ma'am. Eight fifteen.
Tiffin ఏ టైంకి ఇస్తారు చపాతీ చేసిన రోజు?
Nine అవుతుంది మేడం ఆ రోజు.
మేడం చపాతీ అంటే రెండు పెంచండి మేడం.
సార్ ఒకటి పెంచాలంట సార్.
చపాతీలు రెండు ఇస్తున్నారంట, ఒక రెండు పెంచండి సార్, పిల్లలు సరిపోవట్లేదు.
దోశ
దోశ అని ఇవ్వాలి మేడం.
దోశ ఎన్ని ఇస్తారు?
Two ma'am.
అడిగితే మళ్ళీ పెడతారా?
No ma'am.
అమ్మా, కుక్కులు ఎక్కడున్నారమ్మా?
వాడికి ఇబ్బంది. పెద్దగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి బుజ్జి.
పెడతారా?
ఆకుకూర కానీ పెడతారు మేడం.
కర్రీస్ సాంబార్ బాగుంటుందా?
బాగుంది మ్యామ్.
వాళ్ళు ఉన్నారని కాదు.
పెడతారు మేడం అంటే.
చపాతీలు వాళ్ళకి ఏ టైంకి పెడుతున్నారు చపాతీ దోశ మీరు టిఫిన్?
ఆ క్యాప్ రోజు పెడతారా?
అన్ని చోట్ల స్కూల్ అందరికీ ముగ్గురే అమ్మ స్టాఫ్ ఉండేది. ఒక కుక్ ఉండే, కుక్ ఒకరు ఉంటారు, అసిస్టెంట్ కుక్కులు ఇద్దరు ఉంటారు.
ఆ క్యాప్ రోజు పెడతారా వాళ్ళు? పెట్టరు కదా.
మీరు పదకొండు గంటలకి టిఫిన్ పెడితే క్లాస్లోకి ఎప్పుడు పోతారమ్మా వాళ్ళు? ఎక్కడుంటారమ్మా మీరు? మీరు ఎక్కడుంటారు? ఏ ఊర్లో ఉంటారు? ఎన్ని గంటలకు వచ్చి పెడతారమ్మా మీకు ఇది వీళ్ళు టిఫిను?
పది గంటల మేడం, పది అంట.
ఫైవ్ చపాతీ దోశ ఉన్న రోజు మీరు నాలుగు గంటలకి రండి, నష్టమేం లేదు. వాళ్ళకి విత్ ఇన్ టైంలో ఎనిమిది గంటలకంతా టిఫిన్ అయిపోవాలి. అది ఏ టిఫిన్ అయినా సరే ఎనిమిది గంటలకు తినాలి వాళ్ళు. తర్వాత వాళ్ళు అడిగిన కాడికి పెట్టండి అమ్మా. ఒక కొంతమంది రెండే తింటారు, కొంతమంది ఒకటే తింటారు, కొంతమంది మూడు తినే వాళ్ళు ఉంటారు. ఆకలితో క్లాస్ రూమ్కి వెళ్తే ఎట్లా చదువుకుంటారు వాళ్ళు? చదువుకోలేరు కదా. కడుపు నిండా టిఫిన్ పెట్టాలి కదా. వాళ్ళని పెట్టడం కోసమే మిమ్మల్ని ఇక్కడ పెట్టింది. ఎక్కడమ్మా ఇంతమంది పిల్లలు కంప్లైంట్ చేస్తున్నారు?
వాళ్ళేం చేస్తారు?
రెండు రెండే పెడుతున్నారంట, ఎక్స్ట్రా అడిగితే ఇవ్వట్లేదంట.
వార్డెన్ చూస్తారు.
చెప్పండి అమ్మా, సరిపోతుందా టిఫిన్ మీకు?
సరుకులు సరుకులు వాళ్ళని.
ఎన్ని గంటలకు పెడుతున్నారు చపాతీ దోశ?
నైన్ అవుతుంది.
వినండి, ఇంతమంది ముందు ఎలా చెప్తున్నారు? మీరు కరెక్ట్గా చేస్తే ఎందుకు చెప్తారమ్మా అలాగా? ఏ ఏ రోజు ఉంటుంది చపాతీ? ఏ రోజు ఉంటుంది
Friday ma'am.
Dosa?
మంగళవారం.
మీరు ఎన్ని రోజులకు ఒకసారి ఎంపీడీఓ గారు వస్తారు, ఒక రోజు నేను వస్తాను. ఏ టైంకి చేస్తారో చూస్తాం ఆ రోజు మీరు టిఫిన్. మీకు టైంకి చేయగలిగితే చేయండి అమ్మా, చేయలేమనుకుంటే మీరు మానుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీ ప్లేస్లో వేరే వాళ్ళని తీసుకుంటాం మీకు చేయడానికి ఇబ్బంది అయితే. నిజంగానే చాలా మంచి రోజు. మీ స్కూల్కి సార్ వచ్చి, ఎమ్మెల్యే గారు వచ్చి మీ కష్టాలన్నీ తెలుసుకున్నారు. చూడండి మీకోసం ఎంతమంది ఉన్నారో. మీరు చేయాల్సింది ఏంటంటే బాగా తిని బాగా చదువుకొని ఈ స్కూల్కి, అసలు ఈ నియోజకవర్గంలోనే ఈ స్కూల్ టాప్ వన్ కావాలి ఈసారి టెన్త్ ఇంటర్లో, అవునా కాదా?
క్లాప్స్ క్లాప్స్.
తీసుకొస్తారా లేదా? మిమ్మల్ని తప్పకుండా మీ సమస్య చేసి తీసుకువెళ్తాను. మీరు అడిగిన సమస్యలన్నీ సార్ విన్నారు కదా, సార్ మాటల్లోనే మీకు ఆ సమాధానం వినండి.